అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి Andhra Pradesh లో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. అయితే గతంలో ఫస్ట్ తారీఖున పెన్షన్లు ఇవ్వాలంటే వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వాలి. అది కూడా ఒక 2-3 రోజులు సమయం పట్టేది. కొన్ని చోట్ల సరైన టైంకి ఇవ్వలేదని చెప్పి కంప్లైంట్లు కూడా ఉన్నాయి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి 2 గంటల్లో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చేస్తున్నారు. వాలంటీర్లు కూడా లేరు, సచివాలయం స్టాఫే ఇచ్చేస్తున్నారు. అలాగే పెన్షన్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా గవర్నమెంట్ కంప్లైంట్ చేయడానికి ఒక నెంబర్ ఇచ్చారు. పెన్షన్ తీసుకునే వ్యక్తులతో ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ ఇంట్లో సొమ్మేదో తీసుకొచ్చేస్తున్నట్టు మొహం ఏదోలా పెట్టుకొని ఇవ్వటం, లేదంటే ఆ పెన్షన్దారులను విసుక్కోవటం, అటువంటి పనులు చేసినా కంప్లైంట్ చేయొచ్చని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. పెన్షన్ తీసుకున్నారా లేదా అనేదానికి కూడా ఫోన్కో మెసేజ్ వస్తుంది. ఎందుకు తీసుకోలేదు అనేదాన్ని కూడా మనం ఆ రిప్లై ఇవ్వచ్చట. అలాంటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఈ పెన్షన్ పంచే కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మలకపల్లికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఉండవల్లి దగ్గర నుంచి బయలుదేరిన హెలికాప్టర్లో బయలుదేరిన ఆయన వాతావరణం అనుకూలించగా గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. అక్కడ నుంచి విమానంలో వెళ్ళారు. కారులో చర్మకారులకు పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళారు. అయితే ఈ చర్మకారుడు పొసిబాబు ఎవరైతే ఉన్నారో ఆయన్ని కాంటాక్ట్ చేస్తే ఆయన ఇంటి దగ్గర లేరు, ధర్మవరంలో ఉన్నారని చెప్పారంట. ధర్మవరం జనరల్ స్టోర్కి వెళ్ళారు ఆయన. ఈ అసలు ఇవన్నీ పాసిబుల్ అయినా సినిమాల్లో జరుగుతాయేమో అనిపించింది ఒక్కోసారి. అంతే ఈ పొసిబాబు అనే వ్యక్తిని సీఎం చంద్రబాబు నాయుడు కలవడానికి వెళ్ళి ఆయన ఇంటి దగ్గర లేరని తెలుసుకొని ఆయన జనరల్ స్టోర్కి వెళ్ళారంటే, ధర్మవరంలో ఉన్న జనరల్ స్టోర్కి వెళ్ళి ఆ పొసిబాబుతో మాట్లాడడానికి జనరల్ స్టోర్కి వెళ్ళారంటే మామూలు విషయం ఇది. అక్కడికి వెళ్ళిన వ్యక్తి ఆ జనరల్ స్టోర్ ఓనర్తో కూడా మాట్లాడారు, వాళ్ళ ఫ్యామిలీని కూడా పలకరించారు. అలాగే పొసిబాబుని కారులో ఎక్కించుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చి ఆయన యోగక్షేమాలు, కుటుంబం ఎలా ఉంది, ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇల్లు ఎలా ఉంది, ఇల్లు కట్టుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా, ఎంత సంపాదిస్తారు అంటే ఇప్పుడు ఫ్రెండ్లీగా ఒక సీఎం మాట్లాడినట్టు కాకుండా ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్తో ఏంట్రా బాయ్ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడినాయా, ఏం పని చేస్తున్నావు, ఏంటి, ప్రభుత్వం నుంచి ఏమైనా హెల్ప్ కావాలా, ఈ టైపులో మనం అంకుశం సినిమాలో ముఖ్యమంత్రి వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడతాడు కదా, మనం చూసాం. రాజశేఖర్ ఏమో పోలీస్ ఆఫీసర్, అందులో ఆ రాజశేఖర్ గురువు గారేమో ముఖ్యమంత్రి అవుతారు. వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఫంక్షన్ గురించి ఇబ్బంది పడతా ఉంటే ఈ ముఖ్యమంత్రి ఏ రేంజ్లో అయితే చొరవ తీసుకుని మాట్లాడతాడో అలా మాట్లాడారు ఆయన. పశుబాబు అనే అతనేమో చర్మకారుడు. ఆ చర్మాలతో అంటే ఆ తోళ్ళు, జంతు తోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటితో డప్పులు అవి తయారు చేసి అమ్ముతూ ఉంటారు ఆయన. అలాగే ప్లాస్టిక్తో చేసినటువంటి డప్పులు కూడా అమ్ముతారట. ఆయన బయట ప్లాస్టిక్ కొనుక్కొచ్చుకొని ఆయనే స్వయంగా తయారు చేసి అమ్ముతాడు. దాంతోపాటు చెప్పులు కుడతాడు, చెప్పులు తయారు చేస్తాడు. ఆయన దగ్గర వచ్చే చెప్పులు కూడా కొన్నారు చంద్రబాబు నాయుడు. దానికి ఒక 5,000 రూపాయల డబ్బులు కూడా చెల్లించారట. అలాగే ఆ డప్పులకు సంబంధించి ఒక షాప్ పెట్టుకుంటానంటే దానికి కూడా ఆర్థిక సాయం చేయమని కలెక్టర్ని ఆదేశించారు. ఇల్లు కట్టుకోవాలన్నారట. ఆల్రెడీ ఇల్లు కట్టానంటే దానికి ఒక 1,50,000 రూపాయలు ఏదో రెనోవేషన్ ఖర్చులు ఏవో ఉంటాయి. అలాగే మళ్ళీ ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వాలంటే మళ్ళీ 1,50,000 రూపాయలు ఖర్చు అవుతాయంటే దానికి కూడా కలెక్టర్ని ఆదేశించి అవన్నీ సత్వరమే జరగాలని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అసలు ఎంతటి మహోన్నత వ్యక్తి అండి, ఆ ఏజ్లో కూడా కారులో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అవసరమైనవన్నీ చూసి పెన్షన్ డబ్బులు అందించి ఎలా జరుగుతుంది, పెన్షన్ ఎలా వస్తుంది, టైంకి ఇస్తున్నారా లేదా అనే విషయాలు కూడా అడిగి అధికారులు ఎలా పనిచేస్తున్నారని కూడా అడిగారు. పూర్తిగా ఒక రకంగా గతంలో చంద్రబాబు నాయుడు గారి తీరు ఇంచుమించు ఇలానే ఉండేది. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మారిపోయారు, ఇప్పుడు బాగా పనిచేస్తున్నారు. బాగా పనిచేయడం కదా, ఆయన మొదటి నుంచి ఇలానే ఉన్నారు. ఎప్పుడూ ఆయన పనితీరు ఇలానే ఉంటుంది. ఆయన పని రాక్షసుడు అనే పేరు కూడా ఉంది ఆయనకి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరిని ప్రశాంతంగా కూర్చొనివ్వడు ఆయన. టైంకి జీతాలు తీసుకోండి, పని చేయండి, అంతకుమించి ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేయడు గవర్నమెంట్ ఉద్యోగస్తుల నుంచి. ఎక్కడా లంచాలు తీసుకోకూడదు, అన్యాయం జరగకూడదు, టైంకు నాకు పని అవ్వాలి, మీ జీతాలు మీరు తీసుకోండి, రాజీ పడేది లేదు అని చెప్పి ఆయన ఫస్ట్ టర్మ్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆయన ఆలోచనలు ఇలానే ఉన్నాయి. అందుకని ఒక రకంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చంద్రబాబు నాయుడు నచ్చక చంద్రబాబు నాయుడు గారిని 2019లో చాలామంది ఓడించే ప్రయత్నం చేశారు, ఓడించారు. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత ఉద్యోగస్తులకు కూడా కొంత తెలిసి వచ్చినట్టుంది. ఉద్యోగస్తులతో పాటు ఇంకా మరి కొంతమంది ఏ అయితే కొన్ని సంఘాలు ఉన్నాయో వాళ్ళంతా కలిసి, ఓ నాయన మనం చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకున్నాం, పని రాక్షసుడిని, పని చేయ లంచాలు తీసుకోవద్దు అంటున్నాడని, పని చేయమంటున్నాడని చెప్పి మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత టైంకి జీతాలే రావట్లేదు, పని చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్స్లో కానీ గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ కొంతవరకు కరప్షన్ తగ్గింది. గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్లు నిద్రపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మొత్తం పరిస్థితి అంతా మారిపోయింది. టైంకి టీచర్స్ రావడం, పిల్లల్ని ఇంటికి వెళ్ళి మరీ ఎందుకు రావట్లేదు స్కూల్కి అని అడుగుతున్నారు. గత 5 సంవత్సరాలు ఆ పరిస్థితి కూడా లేదు. స్కూల్ బాగు చేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చెప్పారులే, కానీ చదువు విషయానికి వస్తే అంతంత మాత్రంగానే సాగింది. ఇప్పుడు పూర్తిగా ఆ ధోరణి మొత్తం మారిపోయి గవర్నమెంట్ టీచర్లు కూడా పిల్లల చదువు మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. అలాగే గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ బాధ్యతగా పనిచేస్తున్నారు. ఇప్పుడు జీతాలు కూడా టైంకి ఇస్తున్నారు, పెన్షన్లు టైంకి వస్తున్నాయి, ఎక్కడ జరగాల్సింది అక్కడ జరుగుతుంది, స్టేటు అభివృద్ధిలో నడుస్తుంది, అలాగే సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఏంటంటే, గతంలో నేను అధికారంలో ఉండి కూడా మోసపోయాను, వివేకానందరెడ్డి హత్య కూడా నా మీద దోసే ప్రయత్నం చేశారు. అలాగే ఫస్ట్ ఏమో గుండెపోటు అని చెప్పారు, ఆ తర్వాత ఆయన హత్య చేశారని చెప్పారు, హత్య చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన మీద ఆరోపించారట. అప్పుడు మేల్కోలేకపోయాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ధోరణి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. క్రిమినల్స్ని పరామర్శించడానికి వెళ్తూ ఉన్నారు. సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని ఈరోజు పరామర్శించడానికి వెళ్ళారు. పోలీసులు వద్దని చెప్పినా పర్మిషన్లు ఇవ్వకపోయినా సరే పెద్ద ఎత్తున పరామర్శలు చేస్తూ జనాలను పోగేస్తున్నారు, లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవానికి గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ రకంగా జనాలతో కలిసి మమేకమైనటువంటి ముఖ్యమంత్రిని చూసినట్టుగా నాకు ఎక్కడా అనిపించలేదు. మరి Chandrababu Naidu గారి పనితీరు మీకు ఎలా అనిపించింది? ఆయన జనాల్లోకి వెళ్ళే విధానం ఎలా ఉంది? ఒకసారి ఈ ఏజ్లో కూడా ఆయన కష్టపడుతున్న పరిస్థితిని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.